నమస్తే అండి, నేను రజా. ఇక పక్కన ఒక పోస్ట్ పెడతాను మీకు. సో టోనీ అంట, ఆ ట్విట్టర్ ఐడి, ట్విట్టర్ ప్రొఫైల్ వచ్చేసి @TonyBekkal, TONYBEKKAL. So ఎందుకు చెప్తున్నాను, ముందుకు ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఈ ఐడి రేపు మాపు పోవచ్చు అందుకోసం అని చెప్పేసి. డియర్ పవన్ కళ్యాణ్, అక్కడ పవన్ కళ్యాణ్ గారి పేరు తీసుకోకుండా ఉంటే అసలు నేను పట్టించుకునేవాడే కాదు. డియర్ పవన్ కళ్యాణ్, ఇంకా ఎందుకు బతుకున్నావు, పోయి ఏదన్నా బాయిలా దుంకు అని చెప్పేసి పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకు పెట్టినాడు? AP deputy CM Pawan Kalyan నియోజకవర్గం పిఠాపురంలో దళితులపై గ్రామ బహిష్కరణ అని చెప్పేసి ఒక న్యూస్ పొద్దున్న సర్క్యులేట్ అవుతుంది. దానికి సంబంధించి నేను కూడా వీడియో చేసిన. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గంలో ఈ విధంగా ఒక గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందని, అసలు అది ఎలా జరిగింది, ఏం కారణమైంది, ఇలా ఈ రోజుకి కూడా ఈ విధంగా చూడడం కరెక్టేనా సవ్వేనా కాదని చెప్పేసి నేను పొద్దున ఒక వీడియో చేసిన. అయితే నిజానిజాలు అయితే బయటకు వచ్చినాయి. దీనికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏంటి టోనీ? దీనికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు ఏమైనా చనిపోమన్నారా? లేదంటే అగ్రకులాలు ఎవరైతే ఉన్నాయో ఆ దళితుల దగ్గరికి వెళ్ళి కొనొద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఏమో అగ్రకులాల దగ్గరికి వెళ్ళేసి మీరు కొనొద్దని చెప్పేసి ఏమన్నా చెప్పినాడా? లేదు కదా. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎందుకు వస్తాడు? నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆయన సొంత నియోజకవర్గం అయినంత మాత్రాన ప్రతి కొంపలో జరిగేటటువంటి కుంపట్లన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి సమాధానం చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారే రియాక్ట్ అవ్వాలంటే అది ఎలా సాధ్యమవుతుంది? కొంచెం పెట్టి ఆలోచించాలి కదా. నువ్వు ఇక్కడ డియర్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ట్యాగ్ చేసి ఇంకెందుకు బతికున్నావు, పోయేదన్న బావిలో దుంకని చెప్పేసి పోస్ట్ పెట్టినావు కదా. నీలా నిన్నగాక మొన్న గత కొన్ని రోజుల క్రితం అనుకుంటా అల్లు అర్జున్ గారి అభిమాని రెచ్చిపోయి చెలరేగిపోయి బొడ్డోడి మీద పోస్ట్ పెట్టినాడు పవన్ కళ్యాణ్ కొడుకు మీద. పెడితే ఏం చేసినారు? తీసుకెళ్ళి బొక్కలు వేసినారు. నీ కళ్ళకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, నీ కళ్ళకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. ఓ పక్క శ్రీరెడ్డిని ఏం చేస్తున్నారో, పోసాని కృష్ణమురళిని ఏం చేస్తున్నారో, అదేవిధంగా ఒక మాట మాట్లాడినటువంటి వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఎలా ఉందో, అదేవిధంగా జోగి రమేష్ గారి గురించి కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఈ రోజున. అయినప్పటికీ కూడా నా దగ్గర ట్విట్టర్ ప్రొఫైల్ ఉంది, దానికి రియల్ నేమ్ నేను పెట్టుకున్నాను లేదో తెలియదు, కానీ ట్విట్టర్ వాడు వచ్చేసి వెరిఫికేషన్ ఐడి ఇచ్చేసినాడు. సో బ్లూటిక్ వచ్చేసింది కాబట్టి మనకు వచ్చేసి రీచ్ కావాలా, రీచ్ కావాలంటే టార్గెట్ చేయాలా, చేసేసాం. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి రెండు కులాల మధ్య, రెండు మతాల మధ్య, రెండు వర్గాల మధ్య ఒక చిచ్చు పెట్టే వ్యాఖ్యానాలు చేస్తే గనక అప్పుడు నువ్వు ఈ పోస్ట్ పెట్టినావంటే దానికి ఒక అర్థం ఉంది. ఎలాగా? కోనసీమ జిల్లాల్లో ఆ రోజు జరిగింది కదా దళితులకి కాపులకి మధ్య జరిగినటువంటి విధ్వంసం, అలాంటి విధ్వంసాలు జరిగితే ఇలాంటి పోస్ట్ పెట్టినావంటే దాన్ని ఆహ్వానించవచ్చు. అసలు దీనికి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు, అది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయినప్పటికీ. ఇంకొక మాట నీకు ఈ సందర్భంగా చెప్తా, ఎవరైతే ఆ ఎలక్ట్రిక్ షాక్తో మృతి చెందినాడో, ఆ మృతి చెందినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు వచ్చేసి పల్లపు సురేష్ బాబు అనమాట. ఆయన వచ్చేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి యాక్టివ్ మెంబర్ అనమాట. సో దానికి సంబంధించినటువంటి ఆ మెంబర్షిప్ ఐడి కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో ఆ రెండింటిని కూడా నేను ఇక్కడ పోస్ట్ చేస్తా, నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. బట్ నువ్వు ఎందుకు బతికున్నావు అని అడిగినావు కదా, సో అతి త్వరలో నీకు కూడా ఒక మంచి ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. తప్పనిసరిగా ట్రీట్మెంట్ని ఫేస్ చేయడానికి అయితే సిద్ధంగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదో రెండు కులాల మధ్య వర్గాల మధ్య చిచ్చులు పెట్టి ఆయనే చెప్పినాడు కాపుల్ని పెద్దన్న పాత్ర పోషించమని. మరి వాళ్ళు పోషిస్తారా లేదా సెకండరీ. కానీ జనసేన పార్టీ నాయకులు ఎవరైతే లోకల్ నాయకులు ఉంటారో వాళ్ళు ఆల్రెడీ అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేసినారు. ఆ అబ్బాయి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ఆ ఇన్సూరెన్స్ తీసుకుని ఆ అబ్బాయికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మరణించినటువంటి కుటుంబం ఏదైతే ఏ కుటుంబంలో ఏ ఇంట్లో జరిగింది ఈ సంఘటన, ఆ ఇంటికి సంబంధించి కూడా ఆ కుటుంబ సభ్యులు వాళ్ళే అప్పు సొప్పు చేసి ఇల్లు కట్టుకున్నారని తెలుస్తుంది. సో వాళ్ళే ఎంతో కొంత ఇస్తామని చెప్పినారట. కానీ అక్కడ 10-15 లక్షలే అంత అడిగినారంట. అది ఇవ్వలేని సందర్భంలో ఆ తర్వాత మాట మాట పెరిగి ఆ ఇంటి ఎదురుగా టెంట్లు అవి వేసినారంట, బారికేడ్లు అవి పెట్టినారంట, వెళ్ళనీయకుండా చేసినారంట, నానా రచ్చ రచ్చ జరిగిందంట. మొత్తానికైతే మనకి పైకి తెలిసేది కొంతే, లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడినప్పుడు తెలిసేటటువంటి అంశాలు కావచ్చు, లోకల్ వ్యక్తులు ఎవరైతే వాళ్ళు స్పందించే తీరును బట్టి కావచ్చు, మనం రియాక్ట్ అయితే బాగుంటుంది. కానీ డియర్ పవన్ కళ్యాణ్ ఇంకెందుకు ఎందుకు బతికున్నావు, పోయేదన్న బాయిలా దుంకు అంటే నీ దూకుతాడో నిన్ను దూకేలా చేస్తాడో సిద్ధంగా ఉంటే బాగుంటుంది.